ఆహా ఏమి రుచి తినరా మైమరచి అనే మాట వింటే ముందుగా గుర్తొచ్చేది విందు భోజనాలు. సాధారణంగా ఏ శుభకార్యాల్లో అయినా ముందుగా భోజనాలు ఎలా ఉన్నాయి, వెరైటీలేంటి అన్న టాక్ వినిపిస్తుంది. అలాంటిది ఎంతో రుచికరమైన భోజనాలు పెడితే అలాంటి వారిని ఎవరు మరచిపోతారు చెప్పండి? ముఖ్యంగా రుచికరమైన భోజనాలు ప్రత్యేకంగా వివాహాలు, ఇతరత్రా శుభకార్యాల్లో మాత్రమే పెడుతూ ఉంటారు. కానీ ఇక్కడ నిత్యాన్నదాన సత్రంలో మాత్రం ప్రతిరోజూ అక్కడికొచ్చిన ప్రతి ఒక్క భక్తుడికి రుచికరమైన ఎన్నో వెరైటీలతో కలిసిన భోజనం అందిస్తున్నారు. అంత రుచికరమైన భోజనాలు సైతం ఉచితంగా పెడుతున్నారంటే మీరు నమ్ముతారా? కానీ ఇది నిజమండి. నిత్యం అక్కడికొచ్చిన భక్తులకు వెరైటీలతో నాణ్యమైన భోజనాన్ని ఉచితంగా ప్రసాదం రూపంలో అందిస్తున్న నిర్వాహకులపై పలువురు ప్రశంసలు కురిపిస్తున్నారు. రుచిగా వివిధ వెరైటీలతో భోజనం పెట్టే ఏకైక క్రైస్తవ పుణ్యక్షేత్రం పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న నిర్మలగిరి మేరీమాత పుణ్యక్షేత్రం. ఇక్కడ అన్నదానశాలలో పెట్టే భోజనాల ఖర్చు మొత్తం కూడా భక్తులు, దాతలు ఇచ్చే విరాళాలతోనే సాగుతుంది. గత ఇరవై మూడేళ్లుగా భక్తులు, దాతలు ఇచ్చిన విరాళాలతోనే అన్నదానాన్ని నిర్వహిస్తున్నారు. ఇక్కడ వైవిధ్యభరితంగా ప్రార్థనలు, పూజలు చేస్తారు. విశేషమేంటంటే ప్రార్థనలు క్రైస్తవ నియమాలకు కాస్తంత భిన్నంగా హిందూ ఆచారాలకు దగ్గరగా నిర్వహిస్తారు. నిర్మలగిరి మేరీమాత పుణ్యక్షేత్రంలో ఇలాగే ప్రార్థన చేయాలని అక్కడికొచ్చే భక్తులకు ఎటువంటి రూల్స్ ఉండవు. వారు తమకు నచ్చిన విధంగా అక్కడున్న మేరీమాతను పూజిస్తుంటారు. ఉభయ గోదావరి జిల్లాల్లోనే కాకుండా రాష్ట్రం నలుమూలల నుంచి అక్కడికి భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తుంటారు. ఈ నిర్మలగిరి మేరీమాత పుణ్యక్షేత్రానికి సంబంధించిన అన్ని వ్యవహారాలు ఏలూరు పీఠాధిపతులు జైరావ్ పొలిమేరా, పుణ్యక్షేత్ర డైరెక్టర్ ఫాదర్ జాన్ పీటరే చూసుకుంటారు.